హాయ్ అండి, welcome back to my channel M R J K Telugu vlogs. నేను మీ రూపశ్రీ. pappucharu అంటే అందరికీ ఇష్టమే కదండి, వారంలో ఒక్కసారైనా ఖచ్చితంగా చేసుకుంటాం కదా. ఇప్పుడు మనం ఈ pappucharuని pressurecookerలో త్వరగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా pressurecookerలో ఒక కప్పు కందిపప్పును తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసేసుకొని కప్పు కందిపప్పుకి టూ కప్స్ వాటర్ వేసుకొని ఒక వన్ అవర్ అయినా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకోవడం వల్ల డైజెషన్ అనేది బాగా అవుతుంది, అలానే గ్యాస్ కూడా ఫామ్ అవ్వదు. నెక్స్ట్ మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దాన్ని రెండుసార్లు వాష్ చేసేసుకోవాలండి. ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది. వాష్ చేసేసుకున్నాక అది ములిగేంత వరకు వాటర్ వేసేసి నానబెట్టుకోవాలి. ఈ pappucharuకి కొద్దిగా చింతపండు ఎక్కువే పడుతుందండి, చూసి వేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పప్పుని స్టవ్ మీద పెట్టేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసేయాలండి. పప్పు ఇలా మెత్తగా ఉడికిపోవాలండి, పలక అనేది లేకుండా. ఇలా ఉడికిన తర్వాత దీన్ని ఒకసారి పప్పు గుత్తితో స్మాష్ చేసేసుకోవాలండి. మెత్తగా స్మాష్ చేసుకున్నాక ఇందులో కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు, అలానే కారం నేను టూ టూ టేబుల్ స్పూన్స్ వేసానండి. వేసేసి దీన్ని మళ్ళీ ఒక్కసారి మెత్తగా స్మాష్ చేసుకొని కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకు నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవాలండి. నేనైతే క్యారెట్, మునక్కాయ, దోసకాయ, బెండకాయ తీసుకున్నాను. వీటిని కట్ చేసుకొని కుక్కర్లో వేసేసి ఇవి ములిగేంత వరకు వాటర్ వేసి టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఉడికిపోయిన వెజిటబుల్స్లో ఒక పెద్ద సైజ్ టమాటాని, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అలానే ఎనిమిది నుంచి పది దాకా పచ్చిమిరపకాయలని వేసేసుకోవాలండి. ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న పప్పుని కూడా వేసేసుకోవాలి. ఇందులోనే మనం తీసి పెట్టుకున్న ఒక కప్పు చింతపండు గుజ్జుకి నాలుగు కప్పుల నీళ్లు పోసి ఇందులో వేసుకోవాలండి. ఒకవేళ మీకు పలచగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి, కొంచెం తిక్కుగా కావాలంటే వాటర్ తక్కువ వేసుకోవాలండి. తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని స్టవ్ మీద ఒక పదిహేను నిమిషాల పాటు మరిగించుకోవాలండి. pappucharu ఇలా మరుగుతున్నప్పుడు ఈ కమ్మటి వాసన ఇల్లంతా వస్తుందండి. ఇది మరిగిపోయాక చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి మరిగించి దించేసుకోవాలండి. తర్వాత తాలింపుకి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని అందులో క్రష్ చేసుకున్న కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసి ఒక్కసారి వేగనిచ్చి అందులో కొద్దిగా పసుపు, తగినంత కరివేపాకు వేసేసి అవి వేగాక మన pappucharuలో వేసేసుకోవాలండి. ఒకసారి దీన్ని కలిపేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే. అంతేనండి. ఇంటికి ఎవరైనా వస్తే ఇలా నేను చెప్పిన కొలతలతో త్వరగా చాలా టేస్టీగా pressurecookerలో pappucharuని రెడీ చేసేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే నా వీడియోని లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.